హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. శ్రావణ మాస మాసంలో శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం మనం అందరం కూడా చాలా బాగా చేసుకున్నాం. అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో ఎప్పుడూ నా కుటుంబం ఉండాలని కోరుకుంటూ Annadata Sukhibhava vijaya durga channalని అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పండగ రోజున ఒక మంచి మాట, మనం అందరం కలిసి ఉండి చేసే పండగ ఇది. ఎందుకు చేస్తాం ఈ పండగ అనేది ఏంటంటే, ప్రతి ఆడవాళ్ళు సౌభాగ్యం కోసం చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది తప్పనిసరిగా మరి కుదిరినప్పుడు మంచిగా ఉన్నప్పుడు చేసుకోవాలి. అన్నీ శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లుకోవాలి, అంతా శుభ్రం చేసుకుని ఓపిక చేసుకుని చక్కగా ఈ వ్రతాన్ని చేసుకోవటం వల్ల మరి అష్టలక్ష్మి అంటే అష్టలక్ష్మి అంటే మనకి ప్రతిదీ అవసరమే కాబట్టి ప్రతిదీ అవసరమే మనకి. ఏది తక్కువ కొన్ని ఉండాలంటే ఈ వ్రతం అనేది ఉన్న దాంట్లో తృప్తిగా సంతృప్తిగా చేసుకోవాలని నా విన్నపం ఫ్రెండ్స్. ఉన్న దానిలోనే చేసుకోవచ్చు. మరి కొంతమంది ఇష్టమయ్యి ఎన్ని ఐటమ్స్ తెచ్చుకున్నా పూజ మట్టికి ఒకటే, అమ్మవారు ఒకటే, మన మనసు ఒకటే, మనం చేసే పూజ ఒకటే, పెట్టే అన్ని ప్రసాదాలు ఒకటే. కానీ మన మనసుకి మనం ఎంత బాగా చేయాలనుకుంటే అంత బాగా చేసుకోవచ్చు. ఆ తల్లి ఇవ్వాలే కానీ ఎవరైనా సరే బాగా పూజ చేసుకోవచ్చు, దానికి ఏ అభ్యంతరం లేదు. ఎవరి సంతోషం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది. ఓపిక పట్టి అందరం సంతోషంగా చేసుకుని మరి ఈ అష్టలక్ష్మి అనేది సౌభాగ్యం కోసం, సంతానం కోసం, మరి మరి ఇంట్లో మనం తినే ధాన్యం గురించి ప్రతి దాంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఇంటి ఇళ్ళల్లో ప్రతి ఉంటుంది. రోజు అన్నం వడ్డించే ఇంటి ఇళ్ళల్లోనే చేతిలోనే లక్ష్మీదేవి ఉంటుంది. ఎందుకంటే భర్తకి ఆయుష్ పెరగాలంటే భార్య పళ్ళెంలో పెట్టిన భోజనంలోంచే ఆయన ఆయుష్ పెరుగుద్దంట. నుదుటిన బొట్టు చాలా సింపుల్గా పెట్టుకుంటున్నారండి, కనపడేటట్టు పెట్టుకోవాలి, అది ఆయుష్ పెంచుద్ది అనమాట. చేతి గాజులు కూడా అంతే. అంతకుముందు కూడా నేను వీడియోలో మీ అందరికీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎందుకంటే మన సంప్రదాయం అనేది మనం పాటించాలి. నేను చూడండి ఎప్పుడు ఇలాగే తయారవుతాను. ఎవరో ఏదో అనుకుంటారని నా మనస్తత్వాన్ని నేను చంపుకుని మట్టికి బతకను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి. ఓ పెట్టిడి చీరలు కొనుక్కుని బీరువా మురిసేటట్టు మురుసుకుంటే ఎట్లా కదండి. మనం కూడా కట్టుకుని అందంగా అలంకరణగా ఇంటికి ఇల్లాలి అందం అంటారు కదా, అలా తయారవ్వాలి. పూజ చేసినప్పుడు కానీ శుక్రవారాలప్పుడు కానీ విడప్పుడు కూడా చక్కగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని ఇంట్లో నవ్వుతా ఉన్నదానిలో సంతోషంగా ఉంటే ఆ తల్లి అష్టైశ్వర్యాలు ఇచ్చే అష్టలక్ష్మి మరి మన శ్రావణ లక్ష్మి ప్రతి ఇంట ఉండి ప్రతి వాళ్ళని దీవించాలని కోరుకుంటూ మరి మీ అందరికీ ఈ మంచి మాట నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
మన కష్టంలోనే, మన రెక్కల్లోనే, మనం చేసే కష్టంతో మనం తిన్నదానిలో చాలా తృప్తి ఉంటుంది. ఎవరిదైనా దోసుకుంటే అది రుణమేనండి. ఎవరిదైనా తీసుకుంటే అది రుణమే. మనది మనంగా ఎప్పుడైనా ఉంచుకుంటే అది ఎప్పటికప్పుడు అంతకంత పెరుగుద్ది అనమాట. అవునా ఫ్రెండ్స్? నాకైతే తెలిసింది మీకు చెప్పాను. మీకు తెలిసింది ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి thank you friends. Annadata Sukhibhava vijaya durga ఛానల్ని అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నమస్తే. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అందరినీ కూడా, ఈ ఎల్ల జగత్తుని కూడా చల్లగా చూడాలి.